Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే ఈరోజు గోంగూర అండ్ మిల్ మేకర్తో మంచి కర్రీ అయితే చేసి చూపిపోతున్నాను. గోంగూర మిల్ మేకర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. గోంగూర మటన్ చేసుకున్నట్టే ఉంటుంది. సో ఇది వెజిటేరియన్స్కి బాగా నచ్చుతుంది. సో ప్రాసెస్ తెలుసుకుందామా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనము మిల్ మేకర్లోకి కొంచెం హాట్ వాటర్ వేసి నానబెట్టుకుందాము కొద్దిసేపు. అట్లనే గోంగూర కూడా మనం బాయిల్ చేసి పెట్టుకుందాం. సో స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్ల ఆయిల్. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. ఇక్కడ కూడా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవి వాటర్ పిండేసి పక్కకు తీసుకుందాం. ఒకసారి చూద్దాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, పసుపు యాడ్ చేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ గోంగూర మటన్ ఉన్నట్టే ఉంటుంది.
సో ఒక టూ మినిట్స్ ఇది ఫ్రై అవుద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సరిపడా, అలానే సరిపడా కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇది చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఓకే, ఇది ఒక కొంచెం ఒక పొంగు రానిచ్చి మిల్ మేకర్ వేసుకోవాలి. దీంట్లో మిల్ మేకర్ వేసేద్దాం. ఏదో ఒక టూ మినిట్స్ ఉడకాలి. అంతలోపు నేను గోంగూర కూడా మిక్సీ పట్టేసుకున్నానండి బాయిల్ చేసి. ఎందుకంటే ఆకులు ఆకులుగా కూడా వేసుకోవచ్చు, కానీ అట్లా ఆకులు సెపరేట్ కర్రీ సెపరేట్ అన్నట్టు అనిపిస్తుంది. అదే మిక్సీ పెట్టుకుంటే మంచి పేస్ట్ అయ్యి గ్రేవీ లాగా వస్తుంది. ఓకే, ఒక రెండు నిమిషాలు ఉడకండి చూద్దాం. ఓకే, ఇదైతే మంచిగా కుక్ అయింది. మిల్ మేకర్ కూడా బాగానే కుక్ అయింది. ఓకే, ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఇది గోంగూర వేసేసుకుందాం. గ్రేవీగా రావాలంటే ఇట్లా పేస్ట్ చేసేసుకుంటే బాగుంటుందండి, లేదంటే పేస్ట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు. ఓ లుక్ మొత్తం మారిపోయింది కదా ఇప్పుడు. ఓకే, ఇది ఒక్క ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలా, గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇది ఏ మసాలా అయినా వేసుకోవచ్చు, గరం మసాలా, మటన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం సరిపోతుంది.
ఓకే, ఒక్క టూ మినిట్స్ అయితే మనకి గుమగుమలాడే మిల్ మేకర్ గోంగూర కర్రీ రెడీ అయిపోతుంది. Two minutes wait for two minutes. Curry అయితే రెడీ అయిపోయిందండి, మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. సో మంచిగా గుమగుమలాడే మిల్ మేకర్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా గుమగుమలాడే మిల్ మేకర్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో ఒక లైక్ అయితే ఇవ్వండి తప్పకుండా. Thank you అండి. Thank you for watching.